వేగంగా బరువు తగ్గించే మాంక్ ఫాస్టింగ్ గురించి తెలుసా? ఉపవాసం ఉండడం వల్ల ఆరోగ్యం మెరుగుపడడంతో పాటు కొవ్వు కూడా వేగంగా కరుగుతుంది. కొవ్వు కూడా వేగంగా కరుగుతుంది. అందుకే బరువు తగ్గాలనుకునే వారు ఉపవాసాలు చేస్తుంటారు. అయితే ఫాస్టింగ్లో కూడా పలు రకాలున్నాయి. వీటిలో మాంక్ ఫాస్టింగ్ అనే ఓ కొత్త పద్ధతి ఇప్పుడు పాపులర్ అవుతోంది. ఇదెలా ఉంటుంది? ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్, వాటర్ ఫాస్టింగ్ ఇలా ఉపవాసాల్లో రకరకాల విధానాలున్నాయి. అయితే బ్రిటన్ ప్రధాని రిషి సునాక్ మాంక్ ఫాస్టింగ్ అనే కొత్త రకం ఉపవాసాన్ని ఫాలో అవుతారట. ఫిట్గా, యాక్టివ్గా కనిపించేందుకు ఇదే ఆయన ఫార్ములా అని చెప్తున్నారు. దాంతో ఇప్పుడు ఈ మాంక్ ఫాస్టింగ్ టాపిక్ ఇంటర్నెట్లో ట్రెండ్ అవుతోంది. మాంక్ ఫాస్టింగ్ అంటే సన్యాసులు, సాధువులు పాటించే ఉపవాసం అని అర్థం. ఇందులో ముప్పై ఆరు గంటలు పాటు ఏమీ తినకుండా ఉపవాసం ఉంటారు. కేవలం నీళ్లు, జ్యూస్ల వంటివి మాత్రమే తీసుకుంటారు. ఈ తరహా ఉపవాసం వల్ల వేగంగా కొవ్వు కరగడంతో పాటు ఎప్పుడూ ఫిట్గా ఉండొచ్చట. మాంక్ ఫాస్టింగ్తో కొన్ని ప్రయోజనాలున్నాయి. ముప్పై ఆరు గంటల పాటు ఏమీ తినకుండా ఉండడం ద్వారా శరీరంలోని కొవ్వు వేగంగా కరగడం మొదలు పెడుతుంది. కేవలం ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకోవడం ద్వారా శరీరంలోని మృత కణాలన్నీ తొలగిపోతాయి. ఇలా బాడీ అంతా డీటాక్స్ అవుతుంది. ముప్పై ఆరు గంటల పాటు శరీరానికి రెస్ట్ ఇవ్వడం ద్వారా హార్మోనల్ బ్యాలెన్స్ కూడా ఇంప్రూవ్ అవుతుందట. వీటితో పాటు లాంగ్ ఫాస్టింగ్ వల్ల ఒక రోజంతా పని మీద ఫోకస్ చేసేందుకు వీలు కుదురుతుంది. బాడీ మరింత యాక్టివ్గా పనిచేస్తుంది. ప్రొడక్టివిటీ పెరుగుతుంది. ఫోకస్, మెమరీ కూడా పెరుగుతాయి. నష్టాలు కూడా ఇకపోతే ఈ ఫాస్టింగ్తో కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఈ తరహా ఫాస్టింగ్ చేసేవారు ఉపవాసం లేని సమయాల్లో తగిన పోషకాహారం తీసుకోవాలి. పోషకాలన్నీ సమపాళ్లలో ఉండేలా చూసుకోవాలి. రక్తహీనత, అలసట, డయాబెటీస్ వంటి సమస్యలు ఉన్నవారు, గర్భిణీలు ఈ ఉపవాసం జోలికి పోకపోవడమే మంచిది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నవారు ఎక్కువసేపు ఉపవాసం చేస్తే ఒత్తిడి, చిరాకు వంటివి కలగొచ్చు. అలానే అనారోగ్య సమస్యలు ఉన్నవారు ఇలాంటి ఉపవాసాలు చేసే ముందు డాక్టర్ల సలహా తీసుకోవడం మంచిది.